Audio Jungle.
మళ్ళీ హైదరాబాద్ పోయి సపరేట్ ఈయన కూర్చున్నా, ఈయనే కూర్చున్నా. కూర్చుని దగ్గర నేను చాయ్ తాగుతాను. తిన్న తర్వాత మా కోడలు చాయ్ పెట్టి మీరే చూపించారు. మరి మా
ఆయన అంగికి ఏమైంది?
తాత నీకు ఒకసారి చెప్పినా అనుకుంటా, గుర్తుందా?
ఇంకా జర పైకి, ఇంకా జర జర పైకి.
ఓకేనా?
వేస్తే ఆల్రెడీ తీసిన చెరువు అందిస్తే కథం అవుతుంది.
నువ్వు మెడపడుతున్నావు,
ఆడి కదనా, ఇక్కడ దాకా రాని పేరుగా నవ్వుతుంది. ఆ దండ పైకి
మళ్ళీ ఇది నాకు
మెడకు వస్తుంది చాలు, మెడ వరకు.
కిందికి, ఇది కిందికి ఉండాలి ఇంకా.
అంజయ్య గారికి, కామ్రేడ్ చింతల అంజయ్య గారికి, కామ్రేడ్ చింతల అంజయ్య గారికి తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాలు, తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాలు.
సరే, ఈరోజు ఈరోజు మన ఈ ఊర్లే మన చల్లగారంలో దాదాపు మన సాకలు మారే కంటే మొట్టమొదటి చిలకరాజు మారే కంటే చనిపోయిన మొదలు చనిపోయినటువంటి చింతల అంజయ్య గౌడ్ గారికి ఇలా తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా ఆరుతోటి కుడిభుజంగా తిరిగినటువంటి పోరాటంలో ఉన్నటువంటి అంజయ్య గారికి ఇలా మన జిల్లా మాజీ కార్యదర్శి సీనియర్ కామ్రేడ్ నాయకుడు మల్లెపల్లి లాలిరెడ్డి గారు పూలమాల చేసి రెండు ముచ్చట్లు
మాట్లాడదు.
రెండు సార్లు.
జోహార్లు అమరవీరులకు, జోహార్లు అమరవీరులకు.
సరే కామ్రేడ్స్, కామ్రేడ్ చింతల అంజయ్య గౌడ్ గారు మన మన మారయ్య గారి శిష్యుడే. ఈయనతో పాటు చాలామంది ఈ గ్రామంలో కమ్యూనిస్ట్ పార్టీని నిర్మించడానికి చాలా పోరాటాలు చేసి వాళ్ళు అమరులైన వాళ్ళు. అయితే ఈ గ్రామానికి ఒక చరిత్ర ఉంది, పోరాటం చేసే చైతన్యం ఉందనేది మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మన ఈ తెలంగాణ సాయుధ పోరాట వారు వార్షికోత్సవాల సందర్భంగా కనగల్ మండలంలో మన అమరవీరుల స్తూపాలకు మనం అలంకరించుకొని వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటించి భవిష్యత్తులో వాళ్ళు ఆశించిన, అంజయ్య గౌడ్ ఆశించిన ఆశయాలను నెరవేర్చడానికి మనం అందరం కూడా శపథం పట్టాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. అయితే అంజయ్య గౌడ్ గారి కుటుంబంలో మనకు బ్రహ్మయ్య ఉండేది మొదటి నుంచి. ఇక్కడ మన మండల పార్టీ నాయకునిగా ఈ పార్టీ నిర్మాణంలో ఆయన ఉండేది. కొన్ని కారణాల వల్ల కామ్రేడ్ కాస్త వేరే రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఆయనకు మన కమ్యూనిస్ట్ పార్టీ మీద అభిమానం, ఎర్రజెండా మీద అభిమానం పోలేదు. ఎందుకంటే మన అందరికీ తెలుసు, ఒకసారి మనం ఎర్రజెండా పడితే అది ఎప్పటికి కూడా మర్చిపోలేని ఘటన అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మన బ్రహ్మయ్య గారు కూడా మళ్ళీ తిరిగి ఆలోచించి వాళ్ళ తండ్రి ఆశయాలను అమలు చేయటానికి బ్రహ్మయ్య గారు కూడా తిరిగి ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మాట్లాడతాను, మాట్లాడు మాట్లాడా మాట్లాడా.
సందర్భంగా ఈ ఏరియాకు కామ్రేడ్ చిలకరాజు మారయ్య గారు ఎనలేని త్యాగాలు చేసినటువంటి మహనీయుడు. అందులో రోడ్డు, స్కూలు, కరెంటు వగైరా వగైరా చేసినటువంటి మహనీయుడు. ఆయనకు అనుగుణంగా మా నాయనగారు చింతలంజయ్య గారు అయినా ఎక్కడ పోతే ఎక్కడ మమ్మల్ని లెక్క చేయకుండా కూడా తాళ్ళున్నా సరే ఎక్కడ విజయవాడ కానీ గుంటూరు కానీ ఎక్కడ పోయినా తన వెంట ఆ ఆంజనేయులు వస్తున్నాం అంటే నేను వస్తున్నా అని పోయేది. అప్పుడు మా కులం వృత్తిలో చేస్తున్నటువంటి వారు కూడా మా నాయన పోయినా కానీ మా ఆడ ఉండి మా తాళ్ళు ఎక్కించేది. ఎక్కడ ఉన్నా సరే ఆంజనేయులు రా అంటే పోయేవాడు. మరి ఈ ఏరియాకు మారయ్య గారు పంచినటువంటి భూములు దర్వేశ్వరం అనుకోండి, పైడిమర్రి అనుకోండి, కనగల్లు, పరదగిరి ఏరియాల బంచరాయపురం మోకులను పంచినటువంటి మహనీయుడు. అటువంటి మహనీయులు ఇక్కడ తెల్లగౌరవాలను ఉన్నారంటే అ- అసలు ఆ రోజు స్కూలు కట్టినప్పుడు సిపిఎం నుంచి సిపిఐలో పోయినప్పుడు రాఘారెడ్డి గారు కానీ వాళ్ళందరూ కానీ బిల్లు రాకుండా ఆపుదామని ఉపాయం చేసినప్పుడు సిపిఐగా ఉజ్జి నారాయణరావు గారు, గుర్ర రెడ్డి గారు, వీళ్ళంతా మనోళ్ళు, బద్దు చౌహాన్ గారు వీళ్ళంతా ఉండేది. ఉండి ఆడికి పోయినాక ఇది సంగతి అంటే ఎవడు పోయి ఏడు ఇదంటానికి ఆయన ఊరు ఆయన లెక్క ఆయన డబ్బులు మీద పడితే పంచుకుంటాడు, నువ్వెవరు చేయడానికి బిల్లు అవుతా వీలు లేదని ఉజ్జి నారాయణరావు గారు ఎమ్మెల్యే గారు మాట్లాడిండు. దాంతో పోయి జిల్లా పరిషత్ల వాళ్ళు స్టీరింగ్ కమిటీ సభ్యులు ఉండి వాళ్ళ పోయి జిల్లా పరిషత్ల మాట్లాడి చేస్తే అప్పుడు బిల్లు వచ్చింది. దీనికి ఇటుకతో కట్టమని వాళ్ళు ఇటుకతో నేను సచ్చినా కట్టను, సచ్చినా బతికినా నా పేరు ఉండాలి, శాశ్వతంగా ట్యాంకీలు అవన్నీ కట్టి కరెంటుకు ఇదే వగైరా వగైరా మాట్లాడి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇక్కడికి చక్కెల శ్రీనివాసరావు కూడా వస్తే ఎంత తరిమి కొట్టిన, మా ఊర్లో ఎర్ర జెండా తప్ప ఇంకే వేరే జెండా పనికిరాదు, మేము రానియమని కూడా చరిత్ర మారయ్య గారిది. దానివల్ల అటువంటి మహనీయులకు మనం శ్రద్ధాంజలి ఘటించడం చాలా శోచనీయమని నేను భావిస్తున్నా. ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
జోహార్లు కామ్రేడ్ మారయ్య గారికి, కామ్రేడ్ జోహర్ మారయ్య గారికి, కామ్రేడ్ మారయ్య గారికి, సాయుధ రైతాంగ పోరాట యోధులు కామ్రేడ్ మారయ్య గారికి, సాయుధ రైతాంగ పోరాట యోధులు కామ్రేడ్ మారయ్య గారికి, జోహార్లు కామ్రేడ్ మారయ్య గారికి, జోహార్లు కామ్రేడ్ మారయ్య గారికి, కామ్రేడ్ చిలకరాజు మారయ్య గారికి, కామ్రేడ్ చిలకరాజు మారయ్య గారికి, జోహార్లు కామ్రేడ్ చిలకరాజు మారయ్య గారికి, చిలకరాజు మారయ్య గారి ఆశయాలను, చిలకరాజు మారయ్య గారి ఆశయాలను, చిలకరాజు మారయ్య గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. జోహార్లు కామ్రేడ్ చిలకరాజు మారయ్య గారికి, కామ్రేడ్ జోహార్లు కామ్రేడ్ చిలకరాజు మారయ్య గారికి, జోహార్లు కామ్రేడ్ చిలకరాజు మారయ్య గారికి, తెలంగాణ సాయుధ పోరాట యోధులు కామ్రేడ్ చిలకరాజు మారయ్య, తెలంగాణ సాయుధ పోరాట యోధులు కామ్రేడ్ చిలకరాజు మారయ్య.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు చిలకరాజు మారయ్య గారికి, చిలకరాజు మారయ్య గారి ఆశయాలను, చిలకరాజు మారయ్య గారి ఆశయాలను, చిలకరాజు మారయ్య గారి ఆశయాలను. అమర హై కామ్రేడ్ చిలకరాజు మారయ్య, అమర హై కామ్రేడ్ చిలకరాజు మారయ్య. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాలు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలు, తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాలు.
ఉన్నాయి. వాటికి వ్యతిరేకంగా మనం చేసే పోరాట ఫలితంగా వచ్చినటువంటి తెలంగాణ సాయుధ పోరాటాన్ని మన మాట్లాడుతంగా మీ అందరికి కూడా, ఎందుకంటే మన క్లుప్తంగా మన అందరికి కూడా మన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాది ఆదిరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతాం.
ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు శ్రావణ్ శ్రావణ్ కుమార్, కెఎస్ గురువయ్య, నల్ద వెంకన్న, మన చిలకరాజు మారయ్య గారు మనవాళ్ళు శ్రవణ్ చంద్రమౌళి చంద్రమౌళి గారు, తర్వాత చింతల బ్రహ్మయ్య గారు, బ్రహ్మయ్య గారి కుమారుడు విజయ్ కుమార్ గారు, మధ్యలో అబ్బాయి
జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు, ఆశయాలు సాధిద్దాం.
తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాలను ఈ నెల పదకొండు నుంచి పదిహేడవ తేదీ వరకు నిర్వహించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఇవాళ చిలకరాజు మారయ్య గారి విగ్రహం దగ్గర, ఉదయం మన పొనుగోడు జోగు రంగనాయకుల విగ్రహం దగ్గర, గ్రామంలో మన కామ్రేడ్ అంజయ్య గౌడ్ విగ్రహం దగ్గర శ్రద్ధాంజలి ఘటించి తెలంగాణ సాయుధ పోరాట వార్షిక పోరాట కథలను, గాథలను మనం జ్ఞాపకం చేసుకోవడం జరిగింది. ఇవాళ దేశంలో ప్రధానంగా కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఈ తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాలను తక్కువ చూపించి ఒక తప్పుడు ప్రచారం చే చేయటం అనేది మనం గమనిస్తూ ఉన్నాం. వాళ్ళు ఏమంటారంటే ఇది తెలంగాణ సాయుధ పోరాటం కాదు, ఇది నైజాము లొంగిపోయిన లొంగిపోయిన దినం అని వాళ్ళు ఏదో కొత్త కథ వాళ్ళు ఇవాళ చెప్పడం మొదలుపెట్టారు. అంటే అది విముక్తి పోరాటం అంటా ఉన్నారు. ఇది విముక్తి పోరాటం కాదు, నైజాం సర్కారుకు వ్యతిరేకంగా, ముస్లింలకే వ్యతిరేకంగా నిర్వహించిన పోరాటం కాదు ఇది. మనందరూ తెలుసు, ఆనాడు స్వతంత్ర పోరాటంలో భాగంగా దేశమంతా పంతొమ్మిది వందల నలభై ఏడు పదిహేను ఆగస్టు నాడు స్వతంత్రం వచ్చింది. దురదృష్టం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో స్వతంత్రం రాలేదు. అప్పటికీ నైజాం సర్కారే అధికారంలో ఉన్నాడు. అగో దానికి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ ఆలోచించి తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. ఆ ఆ పోరాట ఫలితంగానే ఈ తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో విలీనమైంది. అంటే ఇది విలీన దినంగా చూడాలి తప్ప విముక్తి దినంగా చూడొద్దని కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ ప్రజలకు మేము చెప్తా ఉన్నాం. కానీ వాళ్ళు ఒక దుర్మార్గపు ప్రచారం వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏమంటారంటే ఏమన్నంటే ఇది ముస్లింలకు వ్యతిరేకమైన పోరాటం అంటారు. అది తప్పు. అది రావి నారాయణ రెడ్డి, మగ్దూం మొయినుద్దీన్, బద్దం ఎల్లారెడ్డి ఈ ముగ్గురు కమిటీనే తెలంగాణ సాయుధ పోరాటానికి పిలిపించారు. పిలిపించిన దాంట్లో మగ్దూం మొయినుద్దీన్ ఉన్నాడు. చాలామంది ముస్లిం నాయకులు అమరులయ్యారు ఆ పోరాటంలో. కాబట్టి వాళ్ళు చరిత్రను వక్రీకరిస్తున్నారు అనేది మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో తప్పుడు ప్రచారం చేయకుండా వాస్తవాలు తెలుసుకోండి అని ఇవాళ బీజేపీ పార్టీకి మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఈ అమరవీరుల యొక్క ఆశయాలను నెరవేర్చడానికి మా పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు పునరంకితం అవుతున్నాం అనేది తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు ఈ నెల పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేడు రెండు వేల పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై వరకు జరుగుతూ ఉన్నాయి. అయితే అందులో భాగంగానే ఇవాళ కనగల్ మండలము చర్లగౌరారం, కొనుగోడు కొన్ని ఈ గ్రామాలలో ఆ రోజు ఏదైతే స్వాతంత్ర సాయుధ పోరాటంలో పాల్గొని పేద ప్రజల వంచన చేరి భూస్వాములకు పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా అనేక పేద ప్రజలకు భూములు పంచినటువంటి యోధుల యొక్క స్మార స్మారక స్తూపాల వద్ద వాళ్ళు నివాళ నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలకు పునరుద్ధం అయ్యే అయ్యేటందుకు ప్రజలను చైతన్యం చేసిన భాగంలో ఆయా గ్రామాల్లో స్తూపాల దగ్గర ఆవిష్కరణ జరగడం జరిగింది. అయితే ఇవాళ వారి వారసులకు సంబంధించినటువంటి చింత అంజయ్య గౌడ్ గారి, తర్వాత చిలకరాజు మారయ్య గౌడ్ గారి వారసులతోటి ఈ గ్రామాల్లో మరి పూర్వవైపు ఏదైతే కమ్యూనిస్టు పార్టీకి బలమైనటువంటి కేంద్రాలుగా ఉన్నటువంటి ఈ గ్రామాల్లో తిరిగి మళ్ళీ పూర్వవైపు తీసుకురావడానికి ప్రజలను సమాయత్తం చేసి వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోటి భారత కమ్యూనిస్టు పార్టీ ముందుకు పోతుంది. అదేవిధంగా ఏదైతే గ్రామాల్లో పేరుకుపోయినటువంటి సమస్యలను కూడా వెలుగులో తీసుకొచ్చి ప్రభుత్వంతో పోరాటం చేసి ఆ సమస్యల పరిష్కారం కొరకు భారత కమ్యూనిస్టు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, ఆ పేద ప్రజలు పూర్వవైభవం వరకు అంటే పేదలు ఏదైతే వేరే వేరే ఆలోచనలతోటి పోయి వేరే పార్టీలో చేరినటువంటి ప్రజలు కూడా పునర పునరాలోచించి తిరిగి మళ్ళీ మాతృ ఏదైతే సిపిఐ పార్టీ నిర్మాణ పార్టీకి సంబంధించినటువంటి భవిష్యత్ కార్యక్రమాలకు మీరు సహాయ సహకారాలు అందిస్తూ సిపిఐ పార్టీని బలోపేతం చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం. ధన్యవాదాలు.